చిలకలూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు చక్కని శుభవార్త. రాధాకృష్ణ ఆయుర్వేద హాస్పిటల్ డాక్టర్ ముద్దన రమేష్ బాబు గారి హాస్పిటల్ వెనుక కళామందిర్ సెంటర్ చిలకలూరుపేట వారి ఆధ్వర్యములో ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం. స్థలం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం, పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, చౌత్రా సెంటర్, చిలకలూరుపేట. సమయం ఈ నెల ఎనిమిదవ తారీఖు అనగా మంగళవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించబడుతున్నది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు మరియు గౌరవనీయులు శ్రీ షేక్ రఫానీ గారు, మున్సిపల్ చైర్పర్సన్ చిలకలూరుపేట, శ్రీ జాలాది సుబ్బారావు గారు, కౌన్సిలర్ పసుమర్, శ్రీ కుక్కపల్లి బుచ్చిబాబు గారు, ఆంధ్రప్రదేశ్ పొగాకు ఉత్పత్తిదారుల సహకార సంఘం యూనియన్ మాజీ డైరెక్టర్ శ్రీ డాక్టర్ పి చెన్నకేశవాచార్యులు గారు, ఆయుర్వేద వైద్య విద్వాన్ ఇడుపులపాడు, శ్రీ వలివేటి రామారావు గారు, రామచంద్ర ఏజెన్సీస్ ఎండి ఇంకొల్లు, శ్రీ డాక్టర్ సురేష్ కుమార్ గారు, ఎండి పీడియాట్రిక్స్, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్షులు చిలకలూరుపేట, శ్రీ డాక్టర్ మురళీచందు గారు, M S E N T Bhavani hospital Chilakaluripet. Radhakrishna Ayurveda hospital doctor Muddana Ramesh Babu గారి హాస్పిటల్ వెనుక కళామందిర్ సెంటర్ చిలకలూరుపేట వారి ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం మన చిలకలూరుపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం, పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, చౌత్రా సెంటర్ చిలకలూరుపేట నందు ఈ నెల ఎనిమిదవ తారీఖు మంగళవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహించబడుతున్నది. ఈ ఉచిత ఆయుర్వేద క్యాంపు నందు పాల్గొను డాక్టర్లు డాక్టర్ పి మురళీకృష్ణ గారు, B A M S M D, Radhakrishna Ayurveda hospital C E O Idupulapadu, పక్షవాతం, నడుము నొప్పులు, మోకాళ్ల నొప్పులు, చర్మ సమస్యలు మొదలగునవి చూడబడును. మరియు డాక్టర్ శ్రీ విష్ణుప్రియ గారు, బిఏ ఎంఎస్ ఎండి స్త్రీల సమస్యలు, చిన్నపిల్లల specialist, Radhakrishna Ayurveda hospital, Idupulapadu. Doctor B G V Chaitanya గారు బిఏ ఎంఎస్ మానసిక వైద్య నిపుణులు, విజయవాడ. డాక్టర్ సయ్యద్ నజీబ్ ఉల్లా గారు B A M S M S piles and fistula, లూటీలు, మానని గాయాలు, కొవ్వు గడ్డలు, మలద్వార సమస్యలు నిపుణులు, హైదరాబాద్. డాక్టర్ విద్యాసాగర్ బాడిస గారు బిఏ ఎంఎస్ ఎంఎస్ కంటి సమస్యల నిపుణులు, విజయవాడ. డాక్టర్ శరవణ్ గారు బీడిఎస్ పంటి సమస్యల నిపుణులు, కృష్ణా దంత వైద్యశాల, చిలకలూరుపేట. ఈ ఉచిత ఆయుర్వేద మెడికల్ క్యాంపు నందు ఉచితముగా మందులు, బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు ఉచితంగా చేయబడును. ఈ మెడికల్ క్యాంపుకు వచ్చేవారు మీ పాత రిపోర్ట్లు తీసుకొని రావలసినదిగా కోరుతూ ఉన్నాం. మరిన్ని వివరాలకై సంప్రదించవలసిన మా cell numbers nine eight double six zero four two five nine three మరియు nine five double three eight three eight two eight seven నెంబర్లను సంప్రదించండి. రాధాకృష్ణ ఆయుర్వేద హాస్పిటల్, డాక్టర్ ముద్దన రమేష్ బాబు గారి హాస్పిటల్ వెనుక, కళామందిర్ సెంటర్, చిలకలూరుపేట వారి ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం. ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం మన చిలకలూరుపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం, పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, చౌత్రా సెంటర్, చిలకలూరుపేట నందు ఈ నెల ఎనిమిదవ తారీఖు మంగళవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉచిత మెగా ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించబడుతున్నది. కావున ఈ చక్కని సదవకాశాన్ని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకునవలసినదిగా కోరుతూ ఉన్నాం.